ఓం విశ్వరూపాయ నమః శివాయ. మనకి రకరకాల శివలింగాలు ఉన్నాయి. అందులో ఏ శివలింగాన్ని అర్చించడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, మనకి కోరికలు నెరవేరుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి శివుడు లింగాకారంలో కనిపిస్తూ ఉంటాడు. అండాకారంగా ఉన్న ఈ జగత్తును లింగంగా తెలుసుకుని ఆ భావనతో లింగార్చన చేసేవారికి శివుడు అత్యంత సమీపంగా ఉంటాడు. శివలింగాన్ని స్వయంగా రూపొందించుకోవచ్చు. మట్టి, శిల, ధాతు, లోహ, రసలింగాలను తయారు చేయవచ్చు. భిన్న పదార్థాలతో తయారు చేసిన శివలింగాలని ఆరాధించడం ద్వారా రకరకాల ఫలితాలని పొందవచ్చు. సాలగ్రామ శిలామూర్తి అయిన శివలింగం గొప్పది. పాదరసలింగానికి చేసే పూజ కోట్ల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. పద్మరాగ నిర్మితమైన శివలింగాన్ని పూజించటం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పుష్యరాగ లింగం వల్ల సుఖశాంతులు కలుగుతాయి. ఇంద్రనీల లింగ పూజ వల్ల కీర్తి లభిస్తుంది. వజ్రంతో చేసే శివలింగాన్ని పూజ చేస్తే ఆయుష్ పెరుగుతుంది. మరకత శివలింగాన్ని పూజించటం వల్ల కోరికలు తీరుతాయని మార్కండేయ పురాణం వివరిస్తుంది. శ్రీగంధలింగం సర్వప్రాణులను రక్షించే లక్ష్మీదేవి పరిమళ స్వరూపమని శ్రీ సూక్తం వివరిస్తుంది. లక్ష్మీ స్వరూపమైన శ్రీగంధంతో తయారైన శివలింగాన్ని 21 రోజుల పాటు పూజిస్తే శరీరంలోని తాపం నశించి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కస్తూరి లింగం అందరి వందనాలను స్వీకరించి ఆ ఆదిపురుషుణ్ణి అనునిత్యం సేవిస్తున్న కస్తూరితో లింగాన్ని నిర్మించి 10 రోజులు పూజిస్తే మనోవైకల్యాలు తొలగుతాయి. చక్కెర లింగం పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర ఏదింటికి పంచామృతాలు అని పేరు. ఇందులో చివరిదైన చక్కెర రుచిలో తీపిని కలిగి చక్కెరతో చేసే శివలింగంతో 90 రోజులు అర్చిస్తే సభలలో వాగ్దాటితో పాటు కవిత్వము, జనాలను రంజింపచేసేలా మాట్లాడే నేర్పు కలుగుతాయి. పిండిలింగం సంతానం కోరుకునే దంపతులు బియ్యపిండితో తయారు చేసిన లింగాన్ని 3 నెలల పాటు భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సంతాన యోగం కలుగుతుంది. హరిద్రలింగం సౌభాగ్యానికి ప్రతీకగా నిలిచే పసుపుతో లింగాన్ని తయారు చేసి 100 రోజుల పాటు నిత్యం ఆరాధిస్తే మంచి రూపం, ఐశ్వర్యం, సౌభాగ్యం కలుగుతాయి. తిలాలింగం తిలలతో లింగాన్ని తీర్చిదిద్ది 7 రోజుల పాటు పూజించిన వారు యమలోకానికి పోనే పోరు. అఖండ పార్థివలింగం కృతయుగంలో రత్నలింగం, త్రేతాయుగంలో బంగారు లింగం, ద్వాపరయుగంలో రసలింగం, కలియుగంలో పార్థివలింగం అంటే మట్టిలింగం శ్రేష్టమైనవి. మట్టితో చేసే లింగాలను ఒక్కసారి అర్చించినా చాలు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన ఫలితం పొందవచ్చు. కోరిన కోరికలు తీర్చే శక్తి ఈ లింగానికి ఉంటుంది. అంతేకాదు భూత ప్రేత పిశాచాది బాధలు కూడా తొలగుతాయి. పుణ్యము, ఆయువు, ఐశ్వర్యము, సంతుష్టి, పుష్టినిస్తుంది. మట్టితో శివలింగాన్ని చేసుకొని పూజించటం వల్ల మనం సంతోషంగా ఉండవచ్చు.